మీడియా మిత్రులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో గత 25 రోజుల నుండి ఎన్నికల వేడి వచ్చింది. మళ్ళీ అటు జనసేన, బీజేపీ, తర్వాత టీడీపీ కూటమి అభ్యర్థిగా మళ్ళీ డాక్టర్ పార్థసారథి గారు ప్రచారంలో పోతున్నాడు. ఇటు మా వైఎస్ ఆఫీసర్ గారు అయితేనేమి, మా వైఎస్ఆర్ నాయకులు కూడా ప్రచారంలో, మనోజ్ రెడ్డి గారు అయితేనేమి, అందరూ ప్రచారంలో దూసుకొని పోతున్నారు. నేను ఒకే ఒక విషయం చెప్తున్నా కూటమి అభ్యర్థి అంటే పార్థసారథి గారికి, గత 25 రోజుల నుండి ఆదోని ప్రజలకు నువ్వు ఏమైతే మెసేజ్ ఇచ్చినావో ఎవరికి ఏ ఒక్క కూడా అర్థం కావడం లే. నువ్వు ఏ వార్డుకు పోయినా, ఏ పల్లెలకు పోయినా ఏం చెప్తున్నావంటే, ఆ వార్డులో పోతే ఆ వార్డు సమస్యలు రాసడంలే వాళ్ళు, ఆ వార్డు సమస్యలు నువ్వు అడగడంలే. ఏమున్నా ఆ వార్డులో పోతే ఎలాగైతే ఎమ్మెల్యేని తిట్టాలా అనే విషయాన్ని వాళ్ళు రాయొచ్చని చెప్పి నువ్వు చెప్తున్నావు తప్పితే ఆ వార్డు గురించి, అభివృద్ధి గురించి కానీ వార్డులో సమస్యలు ఏమున్నాయని ఏం చెప్పడంలే. పోనీ పల్లెలు పోతున్నావా, పల్లెల్లో కూడా ఏం చెప్తున్నావు అంటే సేమ్ ఇదే స్క్రిప్టే, ఎమ్మెల్యే గారు అలా చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు, ఇదే చెప్తే 25 రోజుల నుండి మేము చూస్తున్నాం, ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాబట్టి ప్రజలు చీకొడుతున్నారు పార్థసారథి గారిని. ఇక నిన్న కూడా చూస్తున్నాం, కొన్ని కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. మొన్న వాల్మీకి నగర్ పోయినాడు, వాల్మీకి సోదరులు నా సోదరులు అని చెప్పి, వాల్మీకులు మాకు సహకారం చేయాలని చెప్పి మాట్లాడుతూ ఆడు ఏం చేసినాడు, రెండు కత్తులు పట్టించాడు. ఒక కత్తి పార్థసారథి పెట్టుకుంటూ, ఇంకో కత్తి మల్లప్ప గారు పెట్టుకుంటూ, మరి దాన్ని ప్రజలకి ఏమి ఎలా సాంకేతం అనేది ఎవరికి అర్థం కావడం లే. అంటే కత్తులు పెట్టి ప్రచారం చేయాలని చెప్పి ఉన్నాడు, అర్థం కావడం లే. మన ఆదోని ఆ సంస్కృతి లేదు ఎప్పుడు. గత 20 ఏళ్ళ చరిత్రలో కూడా ఎప్పుడు కూడా అటువంటి చరిత్ర లేదు. అటువంటి హీనమైన మాట ఎప్పుడు రాలే ఏ లీడర్లు కూడా. మరి తర్వాత ఏం చేస్తాడు, మరి ఇంకో పల్లెటూరు పోతాడు. మొన్న చిన్నపిల్లలు పోయినాడు, చిన్నపిల్లలు ఏం మాట్లాడాడు, మీ ఉసుక ట్రాక్టర్లు బంద్ అయినాయా, నేను ఎమ్మెల్యే అయినాను, నేను ఎమ్మెల్యే అయిపోతాను, ఉసుక ట్రాక్టర్లు లైన్లో నిలబెట్టి నేను తోలిస్తాను, నీకు ఎవరు వస్తాడు చూస్తా అంటాడు. అయ్యా పార్థసారథి గారు, నువ్వు చదువుకున్నావు, చదువుకున్న వ్యక్తి, కొన్ని గవర్నమెంట్ పాలసీలు ఉంటాయి. ఆ గవర్నమెంట్ పాలసీల ప్రకారము మనం చెప్తే నీదేదో నేను ఎమ్మెల్యే అయిపోయినాను, ఆల్రెడీ ఎమ్మెల్యేగా నేను గెలిచినాను అని చెప్పి చెప్పడము మంచి పద్ధతి కాదు. ఇంకో విషయాలు నేను చెప్తున్నానంటే, ఎమ్మెల్యే గారిని ఇష్టానుసారము ఏదేదో అంటున్నాడు. ఈరోజు నువ్వు ఏమైతే మాట్లాడుతున్నావో అవన్నీ నీకే వర్తిస్తాయి. నువ్వు శవాల మీద రాజకీయం చేసేది నువ్వు. ఎందుకంటే ఒక డాక్టర్గా నువ్వు ఉన్నావు కాబట్టి తెలుసు. నీ డెంటల్ క్లినిక్లో ఎంతమంది కన్జ్యూమర్ ఫోరంలో నీ మీద కేసులు వేసినారు, మరి ఎంతమంది ఇబ్బంది పెట్టినావు నువ్వు అనేది నీకు తెలుసు. మరి ఇటువంటి రాజకీయం చేసేది నువ్వు. తర్వాత నీ పక్కన కొంతమంది ఉన్నారు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, అటు మీరేశ్వర గారు అయితేనేమి, అటు మల్లప్ప గారు అయితేనేమి, ఇంకా నాయకులు కూడా మేము ఒకటే చెప్తున్నాం మా వైఎస్ఆర్ పార్టీ తరఫున, ఎప్పుడూ లేని సంస్కృతి ఈరోజు ఆదోన్లో మీరు పక్కలో ఉండి తెప్పిస్తున్నారు పార్థసారథి గారికి. ఒకసారి ప్రజలు కూడా గమనించాలి. ఈరోజు నిన్న కూడా మీనాక్షి గారు సెక్రటరీ గారు మాట్లాడుతూ రెచ్చిపోయి మాట్లాడారు. మీనాక్షి గారు ఏమంటాడు, ఎప్పుడు ఎమ్మెల్యే ఉండాలా, ఆఫీసర్ గారు ఉండాలా, లేకపోతే నేను మీనాక్షి ఎమ్మెల్యేగా ఉండాలా, బీసీలు ఎమ్మెల్యేగా ఉండకూడదా, మీ మగతనం లేదా బీసీలకి అని మాట్లాడడం అందరూ చూసాం. ఆదోని ప్రజలంతా గమనించారు ఈరోజు. మీనాక్షి గారు ఒకటే చెప్తున్నాం మేము ఈరోజు, గత 8 నెలలు 6 నెలల నుండి గప్చా గప్చా అనేవాళ్ళు ఈరోజు ఇది ఒక కొత్త స్కీమ్, ఇది సారా ప్యాకెట్లు అనేది. ఎందుకంటే గతంలో నువ్వు చేసినావు కాబట్టి, ఎక్సైజ్ నీ మీద ఉంది కాబట్టి, నువ్వు అప్డేట్ చూపించినావు కాబట్టి నీకు తెలిసి ఉంటుంది అది. ఆ ఎక్సైజ్ అంటే ఆ దొంగసారా ఎలా చేయాలా, ఎలా తయారు చేయాలనేది నీకు తెలుస్తుంది. ఎందుకంటే నీవే స్వచ్ఛందంగా నీ యొక్క నామినేషన్ చూపించుకున్నావు కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయాలా పార్థసారథి గారు. ఎందుకంటే నువ్వు ఏదో చెప్పి ప్రజల్ని మభ్య పెట్టాలా, ప్రజలు నేను చెప్తే మాట వింటున్నారు అంటే ఒక హిప్నటిజం చేయాలని చూస్తున్నాడు. ఒక డాక్టర్ గారు ఏం చేస్తున్నాడు అంటే సైకాలజీగా ప్రజల్ని ఒక దోవల పెట్టాలని చూస్తున్నాడు. కానీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు కాబట్టి మేము చెప్తున్నాం, ఇంకా ఇప్పుడన్నా కానీ టైం ఉంది, ఇంకా దాదాపు 15-16 రోజులు టైం ఉంది. ఇప్పుడన్నా మీరు పథకాలు చెప్పండి, ఫస్ట్ మీ మేనిఫెస్టో అని చెప్పండి, మీ కూటమి మేనిఫెస్టో అని చెప్పండి. మరి 25 రోజులు ఉంటే మీ మేనిఫెస్టో చెప్పడంలే, మీ సూపర్ 6 గురించి చెప్పడంలే. మీరు మళ్ళీ ఏం చెప్తారు ప్రజలకి, ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి నేను ఆదోని ప్రజలు అడుగుతున్నాను. అలాగే మరి రాబోయే రోజుల్లో కూడా ఎవరు నమ్మరు. మొన్న కూడా పార్థసారథి గారు ఎందుకు పోయినాడు, ఎందుకు కూడా ఏదో మాట్లాడుతున్నాడు అంటే ముస్లిమ్స్ ఏం చేస్తాం మేము, మేము ముస్లిం ఇది చేస్తాం అది చేస్తాం, ఇవన్నీ మాట్లాడే అవసరం రావండి. ఒక వ్యక్తిగా నువ్వు బీజేపీ వ్యక్తిగా, నువ్వు బీజేపీ నువ్వు ఏమంటారు, మోడీ ఏజెంట్ అంటే ఇతను, అంటే మోడీ పంపిస్తే ఇక్కడికి వచ్చాడంట. మన ఆంధ్ర రాష్ట్రం కూడా ఇండియాలో ఒక భాగమే. అతను ఏమంటాడు, మీనాక్షి ఏం మాట్లాడతాడంటే ఇవన్నీ సెంట్రల్ ఫండ్స్ లో సెంట్రల్ ఫండ్ తెచ్చినాం మేము, సెంట్రల్ ఫండ్ అభివృద్ధి చేస్తున్నాం అంటున్నాడు. బైపాస్ అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, తర్వాత మైనారిటీ కాలేజ్ అయితేనేమి, ఓకే సెంట్రల్ ఫండ్ అనుకుందాము. మరి నువ్వు 2014 2019 మీనాక్షి ఇన్ఛార్జ్గా ఉన్నావే, మరి నువ్వేదో తేలేకపోతుంది ఇవన్నీ. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా 15 నుండి 16 కాలేజీలు మెడికల్ కాలేజీలు వస్తాయి. మరి ఈరోజు ఎందుకు మరి మీరు గవర్నమెంట్ రాలేదని 14 నుండి 19 చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, ఇక్కడ నువ్వే ఇన్ఛార్జ్ ఇక్కడ ఆదోనికి, మరి నువ్వెందుకు తెప్పించుకోలేకపోయినావు? మరి ఇవన్నీ ఆలోచన చేస్తారు ప్రజలు కూడా. కాబట్టి దీన్ని ఆలోచన చేసి మరి ముందుకు పోవాలని చెప్పి నేను ఆ కూటమి ఎవరైతే ఉన్నారో అభ్యర్థులందరూ చెప్తున్నాను. ఒకటి చెప్తున్నా పార్థసారథి గారికి, మీ కూటమిలో అంటే మీ బీజేపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రకాష్ గారు అయితేనేమి, పుట్టా రమేష్ గారు అయితేనేమి, ఈ విషయాలు మాట్లాడడంలే. ఎందుకంటే వాళ్ళు తెలుసు, ఆదోని గురించి తెలుసు, వాళ్ళు ఒక మంచి ఫ్యామిలీ నుండి వచ్చారు వాళ్ళంతా. ప్రకాష్ జైన్ అయితే గారు అయితేనేమి, విట్టా రమేష్ గారు అయితేనేమి, వాళ్ళు ఎక్కడ మైక్ పెట్టుకొని బీజేపీ తరఫున ఎప్పుడు ఏం మాట్లాడలేరు వాళ్ళు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా పార్థసారథి ఉండి కూడా మాట్లాడడం లే. కానీ మళ్ళా ఒక పక్క వీళ్ళు మాట్లాడితే మళ్ళీ వేరే వాళ్ళు ఎవరు మాట్లాడడం లే. ఎందుకంటే వాళ్ళ రాజకీయ ఉంటే కాపాడుకోవాలా, రేపొద్దున ఇతను ఓడిపోతే ఈసారి నాకే వస్తాడు మీనాక్షి నాయుడు, అది ఆలోచన చేస్తున్నాడు ఇతని. ఎందుకంటే రెచ్చగొట్టి మాట్లాడితే ఆదోని ప్రజలు ఒప్పుకోరు. రెచ్చగొట్టే మాట్లాడితే ఆదోని ప్రజలు ఇతను ఒప్పుకోరు పార్థసారథిని. నెక్స్ట్ నేనే ఉంటాను మళ్ళీ ఆదోనిలో రాజకీయం నేనే ఎలా చేసే ఒక ధోరణిలో వీళ్ళు పోతారు తప్పితే దాన్ని పార్థసారథి గారు గమనించాలి. గమనించి నువ్వు మాట్లాడితే బాగుంటుందని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున, మా నాయకుల తరఫున, మా ఎమ్మెల్యే గారి తరఫున మేము చెప్పుకుంటూ ఈరోజు ప్రతి ఒక్క మీడియా మిత్రులకి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారికి పోతుందని చెప్పేసి నారాయణ.
అవును, అదే ఇప్పుడు నిన్న ఆ టెట్రా ప్యాకెట్ అనేది అదే చెప్తున్నాను. ఆ టెట్రా ప్యాకెట్ నీకు ఎవరు ఇచ్చారు? మరి దాన్ని పోయి కంప్లైంట్ చేయి. నువ్వు ఏదైనా ఒక చిన్న క్లూ దొరికితేనే ఇన్వెస్టిగేషన్ చేస్తారు. మళ్ళీ నువ్వు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నువ్వు ఉండి ఆ టెట్రా ప్యాకెట్ తీసుకుపోయి ఒక ఇన్వెస్టిగేషన్ ఇచ్చి ఈ టెట్రా ప్యాకెట్ ఎక్కడి నుంచి వచ్చింది, మీ ఎమ్మెల్యే వాళ్ళు సప్లై చేశారా, లేకపోతే ఎవరైనా సప్లై చేశారా, మరి టీడీపీ నాయకులు సప్లై చేశారా, లేదంటే జనసేన నాయకులు సప్లై చేశారా అనేది బయటపడుతుంది కదా. నువ్వు పోవచ్చు, ఇప్పుడు నీ క్లూ దొరికింది అది. మరి నువ్వు ఎందుకు కానీ డిపార్ట్మెంట్ ఇది చేయడంలే? మేము కూడా దాని మీద కంప్లైంట్ కూడా ఇస్తాం. ఒక వ్యక్తి కర్ణాటక ప్యాకెట్ పెట్టుకొని పెడితే దాని మీద కూడా మేము కంప్లైంట్ ఇచ్చే రెడీ అవుతాం. దాన్ని కూడా కంప్లైంట్ కూడా ఇస్తామని చెప్పి చెప్తున్నాను.